నమస్తే, welcome to TV999 news. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజీ రమేష్ అన్నారు. బూర్గంపాడు మండలం సారపాకలోని పార్టీ కార్యాలయంలో సిపిఎం 9వ మండల మహాసభ జరిగింది. తొలుత పార్టీ కార్యాలయం నుంచి ఐటీసీ ఈస్ట్ గేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్న ప్రధాన కూడల్లో ఉన్న సిపిఎం పార్టీ జెండాను సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎంబి నర్సారెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు, పార్టీ నాయకులు అజయ్ కుమార్, బయ్య రాము, రాయల పాపినేని సరోజన, కనుక వెంకటేశ్వర్లు, ఎస్కే అభిదా, గుంటక కృష్ణ, వేణుగోపాల్ పాల్గొన్నారు.
జయప్రదం చేయండి. సిపిఎం బూర్గంపాడు మండల మహాసభలను, బూర్గంపాడు మండల మహాసభలను జోహార్ అమర వీరులకు. ఈరోజు సారపాకలో బూర్గంపాడు మండల సిపిఎం పార్టీ 9వ మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభ సందర్భంగా నేడు కార్యక్రమాలు రివ్యూ చేసుకొని రాబోయే 3 ఏళ్లకి ఏ కార్యక్రమాలు తీసుకోవాలి, ప్రజా సమస్యలు ఏంటిని తీసుకొని ఆ భవిష్యత్తులో ఆందోళన పోరాటాలు నిర్వహించాలనే దాని మీద చర్చించడానికి మహాసభలు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే 6 గ్యారెంటీ.
హామీలు ఇచ్చింది. ఆ హామీలతో రాష్ట్ర ప్రజలు మొత్తం ఓట్లను దండుకొని 100 సీట్లు తక్కువ కాదు, మేము 100 సీట్లు మేమే గెలుస్తామని చెప్పేసి చెబితే ఈ రాష్ట్ర ప్రజలు ప్రభుత్వానికి, పార్టీకి, కాంగ్రెస్కి ఇచ్చిన తీర్పు 64 సీట్లే. కానీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏం హామీలు ఇచ్చారు? 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. 6 గ్యారంటీలు అమలు చేస్తాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులకి, స్కీమ్ వర్కర్లకి, ఈ రాష్ట్రంలో కోటి మంది పైగా ఉన్నటువంటి షెడ్యూల్ పరిశ్రమల్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకి, అవుట్సోర్సింగ్ కార్మికులకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇంటి స్థలం లేకపోతే స్థలం ఇస్తామని చెప్పారు. ఇంటి స్థలం లేకపోతే స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే సొంత జాగా ఉంటే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉంటే 5 లక్షలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి చెప్పారు. పెన్షన్లు 4,000, 6,000, 4,000 నుంచి 6,000 రూపాయలకి ఒంటరి మహిళలకి, వృద్ధులకి, వికలాంగులకి 4,000, 6,000 పెన్షన్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు.
మహిళలకి లక్షాధికారులు చేయడానికి 2500 రూపాయలు నెల నెలా మీ అకౌంట్లో వేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అంటే అసలు ఒక హామీ ఇచ్చారు ఇవ్వలేదనే దానికి అవకాశం లేకుండా కొద్దిమంది పెద్దలు చెప్తున్నారు 420 హామీలు ఇచ్చారు. ఆయన ఇచ్చిన చిన్న చితక పెద్ద అన్నీ కలిపితే ఇచ్చినటువంటి హామీలు 420 హామీలట. అందుకు 420 ఏమంటారు ఇంగ్లీష్లో? 420 అంటారు. 420 అంటే పోలీస్ భాషలో ఏంటి? 420 గారు వీడు అంటారు. అంటే మోసగాడని అర్థం, చీటర్ అని అర్థం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేల్చుకోవాలి, మీరు చీటరా, మీరు 420 గాళ్ళ, మీరు నిజంగానే ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీని అమలు చేయగలిగేటువంటి ఆ రకమైనటువంటి.
సభ్యులు ఏజే రమేష్ గారిని రాజకీయ రిపోర్టు ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను.
బూర్గంపాడు పార్టీ 9వ మండల మహాసభకి అధ్యక్షవర్గంగా వ్యవహరిస్తున్న పాండవులు రామనాథం గారు, సరోజిని గారు, మహాసభలో పాల్గొంటున్నటువంటి పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, బూర్గంపాడు పార్టీ మండల ఇన్ఛార్జి ఎంబి నర్సారెడ్డి గారు, మహాసభకు హాజరైనటువంటి ప్రతినిధి సోదర సోదరి కామ్రేడ్స్ అందరికీ ముందుగా నమస్కారం. మన పార్టీ మహాసభల ప్రక్రియ మీ అందరికీ తెలుసు. దాదాపుగా 2 నెలల పాటు గ్రామాలలో ఉన్నటువంటి పార్టీ శాఖ మహాసభలన్నింటినీ పూర్తి చేసుకున్నాం. మన జిల్లాలో 383 పార్టీ శాఖలు ఉన్నాయి. ఈ శాఖల మహాసభలన్నీ పూర్తయ్యాయి. సారపాక బూర్గంపాడు మండలంలో కూడా 10 పార్టీ గ్రామ శాఖలు ఉన్నాయి. ఆ 10 గ్రామ శాఖల మహాసభలు పూర్తి చేసుకొని ఈరోజు ఈ మండల మహాసభ జరుగుతుంది. జిల్లాలో మీది 7వ మండల మహాసభ, అంటే ఇప్పటికి 6 మండలాలు పూర్తి అయిపోయినాయి. మీది 7వ మండల మహాసభ జరుగుతుంది. జిల్లాలో ఉన్న అన్ని మండల మహాసభలు డిసెంబర్ 2వ తారీఖు కల్లా పూర్తి కాబోతున్నాయి. డిసెంబర్ 20, 21 తారీఖుల్లో ఇల్లెందులో మన పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభ 2 రోజుల పాటు ఇల్లెందులో జరగబోతూ ఉంది. ఇల్లెందులో జరిగేటువంటి జిల్లా మహాసభ తర్వాత జనవరి 25, 26, 27, 28 4 రోజుల పాటు సంగారెడ్డి పట్టణంలో మన సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభ సంగారెడ్డి పట్టణంలో జరగబోతూ ఉంది. రాష్ట్ర మహాసభ అనంతరం పార్టీ అఖిల భారత మహాసభ ఏప్రిల్ 2వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా తమిళనాడు రాష్ట్రంలో మదురై పట్టణంలో మన పార్టీ అఖిల భారత మహాసభ జరగబోతూ ఉంది. కానీ ఈ మహాసభల ప్రక్రియ దాదాపుగా ఒక 4 నెలల పాటు, 5 నెలల పాటు మన స్థానిక గ్రామ శాఖ నుంచి అఖిల భారత స్థాయి దాకా మన మహాసభల ప్రక్రియ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ మహాసభలు మనం ఏం చేస్తాం? ఈ మహాసభల సందర్భంగా 3 సంవత్సరాల పాటు పార్టీ నిర్వహించినటువంటి కార్యక్రమాల్ని, పోరాటాల్ని, ఉద్యమాల్ని సమీక్షించుకొని ఆ ఉద్యమాల్లో, పోరాటాల్లో వచ్చినటువంటి అనుభవాల్ని చర్చ చేసుకొని మన లోపాల్ని, వైఫల్యాల్ని మాట్లాడుకొని రాబోయే 3 సంవత్సరాల కాలం పాటు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి కొత్త నాయకత్వాన్ని, మండల కమిటీని, మండల కార్యదర్శిని ఎన్నిక చేసుకొని రాబోయే 3 సంవత్సరాల పాటు పార్టీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ఈ మహాసభల్ని వేదికగా చేసుకొని మన పార్టీ ఈ కార్యక్రమం అంతా నిర్వహిస్తుంది. కాబట్టి ఈ మహాసభల సందర్భంగా దేశంలో, రాష్ట్రంలో, అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ అంశాలను కూడా ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. ఇటీవలే అన్ని శాఖల మహాసభల్లో మనం చర్చించుకున్నాం, మాట్లాడుకున్నాం కాబట్టి ఎక్కువ విషయాలు నేను చెప్పడానికి ప్రయత్నం చేయను. కొన్ని ముఖ్యమైన అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు పూర్తయింది. రేపు డిసెంబర్ 7వ తారీఖుకి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సర కాలంలో ఈ కొత్త ప్రభుత్వం ఏ నేపథ్యంలో వచ్చింది? 10 సంవత్సరాల పాటు కేసీఆర్ ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబ పాలన మీద, బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతో, అసంతృప్తితో ఉన్నటువంటి ప్రజలు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్కు ఓటేసి గెలిపించారు తప్ప బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ గొప్పగా చేస్తుందనో, కాంగ్రెస్ ప్రజల్ని బాగా పట్టించుకుంటుందనో ఆ నమ్మకంతో, ఆశతో ఓటేసి గెలిపించిన ప్రజలు చాలా తక్కువ. కారణం ఏంటంటే బీఆర్ఎస్ ఓడిపోవాలి, కుటుంబ పాలనని ఈ రాష్ట్రం నుంచి, రాష్ట్ర పాలన నుంచి దూరం చేయాలి. కాబట్టి ప్రత్యామ్నాయంగా ప్రజలకు కనబడింది కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ ఓట్లేసి గెలిపించారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పరిపాలన చేస్తుంది. ఆయనకి రావాల్సిన అసెంబ్లీ సీట్ల కంటే అదనంగా వచ్చింది కేవలం 4 సీట్లే. 60 అసెంబ్లీ సీట్లు రావాలి. అధికారం రావాలంటే, ముఖ్యమంత్రి కావాలంటే, ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే 60 ఎమ్మెల్యేలు కావాలి. ఈ ప్రభుత్వానికి వచ్చిన ఎమ్మెల్యేల సంఖ్య 64ఏ, అంటే 4 సంఖ్య మాత్రమే ఎక్కువ, అంతకంటే ఎక్కువ లేదు. కానీ 64 మంది ఎమ్మెల్యేలతో గెలిచినటువంటి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి, ఆ ఏర్పాటు చేయడానికి ముందు ఇచ్చిన
బూర్గంపాడు మండల మహాసభని 9వది జరుపుకుంటున్నాం. నవంబర్ 22న బూర్గంపాడు మండలంలోనే సారపాక పట్టణంలోనే ఇవాళ తోరణాలతో పాటు జెండాలు కట్టి పెద్ద ఎత్తున అలంకరణ చేసి ఇవాళ ప్రజా ఉద్యమంలో 3 సంవత్సరాల పాటు జరిగిన కార్యకలాపాలని, అదే రకంగా అభివృద్ధి విషయంలో కానీ, అట్లనే విజయాలు సాధించిన విషయంలో కానీ కొన్ని ప్రభుత్వం నుంచి మనం ఏదైతే సాధించాలని అనుకున్న ఆ డిమాండ్ల మీద మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు పోరాటం చేయడం జరిగింది. అందువలనే ఈ రోజున జాతీయ గ్రామీణ ఉపాధి పనికి సంబంధించింది కూడా ప్రతి కార్మికుడికి పని ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడం జరిగింది. అదే రకంగా ఇక్కడ స్థానికంగా కూడా బూర్గంపాడు మండలంలో సీసీ రోడ్ల దగ్గర నుంచి, డ్రైనేజీల దగ్గర నుంచి, అట్లనే మట్టి రోడ్ల దగ్గర నుంచి అన్నీ కూడా పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ 3 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి సాధించుకుని కూడా చాలా ఉన్నాయి. అట్లనే లక్ష్యంపురంలో కూడా సీసీ రోడ్డు కానీ డ్రైనేజీ కానీ 7 గంటల పాటు పెద్ద ఎత్తున ఆందోళన రాస్తారోకు చేసి అక్కడ రోడ్లు నిర్మించుకోవడం కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. సుందరయ్య నగరంలో కూడా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మంచినీళ్ళ సమస్య పైన కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆ ప్రాంతంలో కొంత అభివృద్ధి అనేది సాధించడం అనేది జరిగింది. ఇంకా అక్కడ అభివృద్ధి చేయాల్సింది చాలా ఉంది. అదే రకంగా బూర్గంపాడు మండలంలో కూడా కొన్ని కార్యక్రమాలు తీసుకొని ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకుపోవడం, అక్కడ సమస్యల పైన మాట్లాడి పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. అందువల్ల సిపిఎం పార్టీ 3 సంవత్సరాల కాలంలో చేసిన యొక్క పనిని ఇక్కడ సమీక్ష చేసుకొని మళ్ళీ రానున్న కాలంలో 3 సంవత్సరాల పాటు మళ్ళీ నూతనంగా కమిటీని ఎన్నుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు పోరాటాలు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపైన పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికే ఈ యొక్క మహాసభలు ఇవన్నీ కూడా కార్యక్రమంలో తీర్మానం చేసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులు కూడా మా పోరాటానికి మా ఉద్యమానికి కూడా అండగా ఇవ్వాలని, మా యొక్క పోరాట ఉద్యమాలకి చేయూతనివ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులు కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
9వ మహాసభ జరుగుతూ ఉంది సారపాకలో. ప్రధానంగా ఇవాళ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల మీద, ముఖ్యంగా మోడీ బీజేపీ పార్టీ ప్రభుత్వ విధానాల మీద నిన్ననే చూసాం. ఈరోజు పేపర్లన్నింటిలో కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఏదైతే ఇవాళ అదానికి అండగా ఉన్నటువంటి మోడీ గారు ఇవాళ అమెరికాలోనే ఆయన మీద కేసు పెట్టి ఎఫ్ఐఆర్ అయి అరెస్ట్ వారెంట్ వచ్చింది. ఒక 2000 కోట్ల చిల్లర లంచం ఇవ్వజూపితే అక్కడ ఉన్నటువంటి కోర్టులు ఆ ప్రభుత్వం కేసు పెట్టి ఇలా వారెంట్ ఇష్యూ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలా మోడీ గారికి ప్రియశిష్యుడు అదాని. అంటే ఇటువంటి పరిపాలన పాలిస్తున్నటువంటి ఈ మోడీ గారు వాళ్ళ భవిష్యత్తులో మనకేం న్యాయం ఇవ్వబోతారనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాని మీద కూడా మేము చర్చించడం జరుగుతుంది. ఇక రెండోది, ప్రధానంగా ఈ మండలం ఉన్నటువంటి స్థానిక సమస్యలు, ప్రధానమైనటువంటి సమస్య గోదావరి ముంపు వస్తే మొత్తం కూడా సారపాక సుందరయ్య కాలనీ కానీ, గాంధీనగర్ కానీ, పక్కన ఉన్నటువంటి పాతసారపాక, అదేవిధంగా బూర్గంపాడు మండలంలో అనేక గ్రామాలు నీటిమయమవుతూ ఉన్నాయి. దీనికి ఎప్పటి నుంచో సిపిఎం పార్టీ పోరాడుతుంది. కరకట్ట నిర్మించాలి, కరకట్ట నిర్మించి ఈ బూర్గంపాడు మండలం ముంపుకు గురి కాకోకుండా కాపాడాలని చెప్పి చెప్తా ఉంది. అదేవిధంగా స్థానికంగా ఏదైతే ఇవాళ ఐటీసీ బీపీఎల్ ఉందో, ఇది ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన సంస్థ. కానీ అన్నీ ఉన్న అంగడి నోట్లు, అన్ని అంగట్లు అన్నీ ఉన్న అల్లు నోట్లు శని ఉన్నట్టు ఇక్కడ పెద్ద ఫ్యాక్టరీ ఉంది. ఇక్కడ వచ్చే మురికి నీళ్లు ఇక్కడ వాళ్ళు భరిస్తున్నారు, వీళ్ళు తాగుతున్నారు. ఈ ఏదైతే క్యాన్సర్ కణాలకు సంబంధించిన గాలి మొత్తం ఇక్కడ ప్రజలు పీలుస్తున్నారు. కానీ ఉద్యోగాలు మాత్రం ఇక్కడ వాళ్ళకి రావట్లేదు. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఎవరైతే యువత నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఐటీసీలో ఉపాధి కల్పన కల్పించాలని చెప్పి ఈ మహాసభలో తీర్మానం చేయబోతున్నాం. అలాగే ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలు అమలు చేసేదానికి పోరాటాలని రూపొందిస్తాం. అట్లాగే వాళ్ళ డ్రైన్లు, రోడ్లు, నీటి సమస్య, అనేక సమస్యలు ఈ మండల వ్యాప్తంగా ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఈ మహాసభలో తీర్మానాలు చేసి రాబోయే కాలంలో పోరాటాలు చేయడానికి దీనిలో ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేస్తాం. అందుకే ఈ మహాసభలని తెలియజేస్తూ సెలవు.
భారత communist party Marxist CPIM party మహాసభల ప్రక్రియ కొనసాగుతుంది. 2 నెలల పాటు గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఉన్నటువంటి వివిధ శాఖల మహాసభలన్నీ పూర్తి చేసుకొని ఈ నెల 15వ తారీఖు నుంచి పార్టీ మండల మహాసభలు, పట్టణ మహాసభలు జిల్లా వ్యాప్తంగా నడుస్తూ ఉన్నాయి. ఈరోజు సారపాకలో బూర్గంపాడు మండల 9వ సిపిఎం మహాసభ జరగబోతూ ఉంది. ఈ మహాసభలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యల మీద చర్చ చేసి వాటి మీద రాబోయే కాలంలో చేసేటువంటి పోరాటాలని నిర్మాణం చేసేదానికి కొన్ని ముఖ్యమైన తీర్మానాలు చేసుకొని ఈ మహాసభలో నూతన నాయకత్వాన్ని, కమిటీని ఎన్నిక చేసుకొని రాబోయే 3 సంవత్సరాల పాటు పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలకి సిద్ధం కావటానికి ఈ మహాసభ నాంది పలకబోతూ ఉంది. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి పాలకవర్గాలు ఇచ్చినటువంటి ఏ హామీలు అమలు చేయకపోగా ప్రజల వైపు నుంచి ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రజా పోరాటాలు, ఉద్యమాలు పెద్ద ఎత్తున సిద్ధం అవుతుంటే ఆ ఉద్యమాల మీద నిర్బంధం ప్రయోగిస్తున్నారు. పెద్ద ఎత్తున అరెస్టులు, కేసులు పెద్ద ఎత్తున ప్రయోగిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించి అధికారంలోకి వచ్చింది. మహాలక్ష్మి పథకం 200 యూనిట్ల లోపు ఫ్రీ కరెంటు తప్ప మిగతా ఏ ఒక్క హామీ కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయలేదు.
పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ రాష్ట్రం కంటే పెద్ద ఎత్తున అప్పుల భారంతో ఉన్నప్పటికీ అక్కడ పెన్షన్ని 4,000 రూపాయలకి 6,000 రూపాయలకి పెన్షన్ పెంచారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఒంటరి మహిళలకి, వృద్ధులకి, వికలాంగులకి నేను అధికారంలోకి రావడమే పెన్షన్ పెంచుతామని చెప్పేసి ఇచ్చినటువంటి హామీని సంవత్సరం గడుస్తున్నా సరే ఈ రోజు వరకు అమలు చేయలేదు. అలాగే కార్మిక వర్గానికి, అసంఘటిత రంగ కార్మికులకి, స్కీమ్ వర్కర్లకి కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పారు. ఈ రోజు వరకు 26,000 రూపాయల అమలు కాలేదు. పైపెచ్చు ఈరోజు ఫార్మాసిటీలు నిర్మాణం చేసేదానికి పేదల చేతుల్లో, రైతుల చేతుల్లో ఉన్నటువంటి భూములు లాక్కొని వారికి బలవంతంగా వాళ్ళ మీద ఆ భూములు లాక్కోవద్దని చెప్పేసి ఉద్యమాలు చేస్తుంటే, పోరాటాలు చేస్తుంటే నిర్బంధం ప్రయోగించి అరెస్టులు చేసి కేసులు పెట్టి ఆ భూములు బలవంతంగా లాక్కునేటువంటి కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లోని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందుకని ఈ ప్రభుత్వం గత బీఆర్ఎస్ అడుగుజాడలు నడుస్తుంది. కేసీఆర్ వదిలిపెట్టి వెళ్ళినటువంటి చెప్పుల్లో కాళ్ళు దూర్చి రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తాడు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయట్లేదు. కాబట్టి ఈ హామీల అమలుకు రాబోయే కాలంలో ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ప్రజా పోరాటాలు సిద్ధం కావడానికి ఈ మహాసభలో సిపిఎం పార్టీ ఓ ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది.